హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my YouTube channel. ఈ వీడియోలో పెన్షనర్లకు, రిటైర్ ఉద్యోగులకు శుభవార్త అండి. ఆ వివరాలు ఏంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో అయితే ఎక్కడ కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడడం ద్వారా ఇన్ఫర్మేషన్ అనేది పూర్తిగా అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. ఇంకా సబ్స్క్రైబ్ అవ్వనట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం ద్వారా నేను చేసే ప్రతి ఒక్క వీడియో మీ వరకు అయితే రీచ్ అవుతుంది. ఇంకా ఆలస్యం చేయకుండా వివరాలకైతే వెళ్ళిపోదాం. హెల్త్ ఇన్సూరెన్స్ తీసుకునే వృద్ధులకు గుడ్ న్యూస్ అండి. హెల్త్ ఇన్సూరెన్స్ పై బీమా నియంత్రణ అభివృద్ధి ప్రాధిక సంస్థ IRDAI కీలక నిర్ణయం తీసుకొచ్చింది. సో కొత్త ఇన్సూరెన్స్ పాలసీ కొనుగోళ్లకు 65 ఏళ్ళు గరిష్టంగా ఉన్న 60 ఏళ్ళు ఉన్న గరిష్ట వయో పరిమితిని ఇప్పటి నుంచి తొలగించేసిందండి. సో గరిష్ట పరిమితి 65 ఏళ్ళు అనేది తీసేసింది. అంతకు పైన పైబడి కూడా మీరైతే ఈ తీసుకోవచ్చండి ఇన్సూరెన్సు IRDAIలో. ఇక వయసుతో సంబంధం లేకుండానే ఎవరైనా బీమా తీసుకోవచ్చు అని అయితే IRDAI తెలిపింది. ఇది ఏప్రిల్ 1 నుంచి అమల్లోకి వచ్చింది. అంటే ఆల్రెడీ ఈ సంవత్సరం ఏప్రిల్ 1 నుంచి ఇది అమల్లో ఉంది. ముందస్తు వ్యాధులకు వెయిటింగ్ పీరియడ్ను 4 ఏళ్ల నుంచి 3 ఏళ్లకు, అలాగే మొరటోరియాన్ని 8 ఏళ్ల నుంచి 5 ఏళ్లకు తగ్గించి ఈ విధంగా వృద్ధులందరికీ కూడా శుభవార్త తెలిపిందండి IRDAI. దీనిపై మీ స్పందన అయితే కామెంట్ ద్వారా తెలియజేయండి. Thank you for watching this video.